హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నా. నా పేరు Varshma. Welcome to my channel Varshma Swamy. ఈరోజు సాటర్డే నైట్ డిన్నర్ ఏంటో చూద్దాం. ఈరోజు మా అత్తయ్యకి మామయ్యకి ప్రతి సాటర్డే ఫాస్టింగ్ అండి. సో అందు గురించి నేను గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నాను ఈరోజు డిన్నర్కి నా స్టైల్లో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి నెయ్యి వేసుకున్నాను. నేను ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని 1.5 గ్లాస్ నేను గోధుమ రవ్వ తీసుకున్నాను. ఎర్ర నూక అంటారు కదా, అలాంటిదన్నమాట. అది తీసుకొని చక్కగా వేయించుకుంటున్నాను. మంచి స్మెల్ రావాలండి, చక్కగా వేగిపోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. గీలో వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది, మళ్ళీ అతకకుండా మెత్తగా అవ్వకుండా నీట్గా వస్తాయి అన్నమాట. చక్కగా వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు అదే కడాయిని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని దాంట్లోకి 1.5 స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత దాంట్లోకి ఆవాలు వేసుకుంటాను. ఆవాలు వేసుకొని కొంచెం చిటపట్లాడిన తర్వాత జీలకర్ర వేగిన తర్వాత దాంట్లోకి నేను శనగపప్పు యాడ్ చేసుకుంటాను. కొంచెం శనగపప్పు, దాని తర్వాత ఒక గుప్పెడు పల్లీలు అనమాట. శనగపప్పు కొద్దిగా వేగాలి. కొంచెం సేపు వేయించుకున్న తర్వాత దాంట్లోకి నేను పల్లీలు యాడ్ చేస్తాను. ఒక గుప్పెడు పల్లీలు వేసుకుంటున్నాను. పల్లీలు కూడా చక్కగా వేగిపోవాలి ఆయిల్లో. నీట్గా వేగిపోయిన తర్వాత దాంట్లోకి నేను పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటాను. ఇవి చాలా ఎక్కువ కారం ఉన్నాయండి, అందుకే నేను కొన్ని వేసుకున్నాను. మీరు మీ కారంకి తగ్గట్టు చూసి యాడ్ చేసుకోండి. ఇవి సన్నగా ఉండటం వల్ల కొంచెం కారం ఎక్కువ ఉన్నాయన్నమాట. మళ్ళీ దాంట్లోకి ఒక క్యారెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. క్యారెట్ చక్కగా గోలాలన్నమాట, ఆయిల్లో మంచిగా వేగాలి. వేగిన తర్వాత దాంట్లోకి ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకుంటాను. ఒక చిన్న చిన్న ఉల్లిపాయ వేసుకున్నాను అనమాట. చిన్న ఉల్లిపాయ కట్ చేసుకొని చక్కగా అందులో వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఒకసారి లిడ్ క్లోజ్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ అలా వేగనిద్దాము ఆయిల్లో. మంచి టేస్ట్ ఉంటుంది అనమాట అలా ఆయిల్లో వేగితే. తర్వాత దాంట్లోకి కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాను. కరివేపాకు యాడ్ చేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక నిమిషం పెట్టుకుంటాను. చక్కగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత దాంట్లోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. 1:2 రేషియోలో వేసుకోవాలన్నమాట. ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ చొప్పున వేసుకొని వాటర్ వేసేసుకొని దాంట్లోకి మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేనైతే ఒక 1 టీ స్పూన్ వేసాను, చిన్న స్పూన్తో అండి, మళ్ళీ పెద్ద స్పూన్ అనుకునేరు. చిన్న స్పూన్తో ఒక స్పూన్ వేసుకున్నాను. కలిపేసి మూత పెట్టేసుకొని మరిగించుకోవాలన్నమాట వాటర్ని. చూసారా, స్టార్ట్ అయింది మరగటం. సో మంచిగా మరిగించుకోవాలన్నమాట. చూసారా, చక్కగా మరిగిపోయింది. ఇప్పుడు దీంట్లోకి నేను రవ్వ యాడ్ చేసుకుంటాను. రవ్వ యాడ్ చేసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇదేమీ ముద్దలాగా అవ్వదండి, మనకు గోధుమ రవ్వ ముద్దలాగా అవ్వదు, బొంబాయి రవ్వలాగా. సో ఒకసారి యాడ్ చేసేసుకొని కలిపేసుకోవచ్చు. నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం నెయ్యిలోనే వేయించుకున్నాం కాబట్టి తర్వాత నెయ్యి వేయాల్సిన అవసరం లేదు, చక్కటి టేస్ట్ ఉంటుంది, అతుక్కోకుండా కూడా వస్తుంది అనమాట. చూసారా ఎంత చక్కగా దగ్గర పడిపోయిందో. ఇంకాసేపు కూడా ఉంచుకోవాలి. మధ్య మధ్యలో ఎందుకు కలుపుతున్నానంటే అడుగంటకుండా ఉండటం కోసం మధ్యలో కలుపుతున్నాను అనమాట. మూత పెట్టేసుకొని తీసేయాలి. అది చూసారా, ఉడికిపోయింది గోధుమ రవ్వ. చాలా త్వరగా అయిపోతుంది, చాలా అంటే చాలా అంటే చాలా త్వరగా అయిపోతుంది అనమాట. చూసారా, గోధుమ రవ్వ upma ready. Please like, share and subscribe.